లోక్సభ ఎన్నికల సందర్భంగా జిల్లా కేంద్రంలో తమ తమ ఓటు హక్కును వినియోగించుకున్న ట్రాన్స్జెండర్లు, వృద్ధులు, దివ్యాంగులు, యువకులు. లోక్సభ ఎన్నికల సందర్భంగా జిల్లా కేంద్రంలో తమ తమ ఓటు హక్కును ట్రాన్స్జెండర్లు, వృద్ధులు, దివ్యాంగులు తమ తమ ఓటు హక్కును వినియోగించుకుని లోక్సభ ఎన్నికల సందర్భంగా జిల్లా కేంద్రంలో తమ తమ ఓటు హక్కును ట్రాన్స్జెండర్లు, వృద్ధులు, దివ్యాంగులతో పాటు యువకులు తమ తమ ఓటు హక్కును వినియోగించుకుని మేము సైతం అంటూ ఓటింగ్ ప్రక్రియలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారిని షేక్ యాస్మిన్ బాషా సూచనలతో పట్టణంలోని మోడల్ పోలింగ్ కేంద్రాలైన పీడబ్ల్యూడీ ఓటర్స్, మహిళా, యూత్ తదితర పోలింగ్ కేంద్రాల వద్ద ఆయా శాఖల అధికారులు పూర్తి పర్యవేక్షణ గావించారు. పట్టణంలోని మున్సిపల్ పరిధిలో ఉన్న పోలింగ్ కేంద్రాల వద్ద ఏర్పాట్లను ఇన్ఛార్జ్ అధికారి డాక్టర్ భువనగిరి నరేష్తో పాటు మున్సిపల్ కమిషనర్ అనిల్ కుమార్, జిల్లా సంక్షేమ శాఖ అధికారిణి వాణిశ్రీ, ఇతర అధికారులు రాజేశ్వర్, శ్రీనివాస్ గౌడ్ సిబ్బందితో పాటు ఆయా శాఖల ఉద్యోగులు ఏర్పాట్లు గావించి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు.
ఓటు వేయడానికి వచ్చిన నేను, నాకు ఈ బండిని అరేంజ్ చేయడం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ ముసలోళ్ళను ఇట్లా ఇట్లా తీసుకుపోయి ఇట్లా వేసుడు అని అంటే చాలా మంచిగా ఉంటుంది. అందరూ వస్తారు ఇంకా ఓటు వేసడానికి. జై శ్రీమన్నారాయణ.
నిహారిక, నేను ఒక ట్రాన్స్ ఉమెన్. జగిత్యాల జిల్లా లోపల 24 మంది ట్రాన్స్జెండర్ నివసిస్తున్నాము. ఇంతకుముందు అసెంబ్లీ ఎన్నికల్లో మాకు ఆ ఓటు హక్కును కల్పించడానికి DW madam కావచ్చు, జిల్లా స్థాయి ఉన్న అధికారి కలెక్టర్ మేడం కావచ్చు, EC అధికారులు కావచ్చు, ఈసారి మాకు అధిక సంఖ్యలో ఓటర్ కార్డులు అనేది మాకు ఇవ్వడం జరిగింది. అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మా ఓటును వినియోగించుకున్నాము. ఇప్పుడు పార్లమెంటు ఎన్నికల్లో కూడా ఇప్పుడు మా ఓటర్ని వినియోగించుకున్నాము. ఒక ఓటు హక్కు అనేది మనకు రాజ్యాంగం ఇచ్చిన ఒక ఆయుధము. ఈ ఆయుధాన్ని వినియోగించుకొని ప్రజాస్వామ్యంలో ఒక మంచి నాయకుడిని ఎంచుకొని ప్రజాస్వామ్యాన్ని మార్పు తెచ్చుకోవడానికి కావచ్చు, ప్రజాస్వామ్యాన్ని మార్చడానికి మనకు ఒక ఓటర్ కార్డు అనేది చాలా చాలా ఒక ఆయుధం లాంటిది. ఈ ఓటు హక్కుని వినియోగించుకొని ఆ ఓటు వేయగలరు. మరి మేము ఓటేసాము, మరి మీరు?
కృష్ణమూర్తి.